యేసు ప్రభుని నీ రక్షకుడుగా అంగీకరించినావా?
గట్టిగా చెప్పు.
ఆయన నీ యొక్క పాపముల కోసం నీకు రావాల్సిన శిక్ష నీకు బదులుగా ఆయనే భరించిండని నమ్ముతున్నావా? మరి ఆ విధంగా నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు కొరకే జీవిస్తావా? ఎంతకాలం? జీవితకాలం అంతా. మంచిది. ఒకరు ప్రార్థన చేయండి. అమ్మగారు సారు
ఆగమ్మ చెయ్యమ్మ.
మీ పేరు?
కుమార్.
కుమార్. యేసు ప్రభువా, దయగల తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవా మీరు మాతో ఉన్నందుకు వందనాలు, మాలో ఉన్నందుకు వందనాలు, ఈ గొప్ప కార్యాన్ని బట్టి వందనాలు, మీరు చూస్తున్నందుకు వందనాలు, మీరు మీ దూతలు ప్రభువా
తండ్రి.
అవును.
సంతోషిస్తున్నందుకు వందనాలు.
ఆమేన్. Thank
ప్రభువా, మరి ఈ యొక్క కుమార్ కొరకు, తన కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకంగా కుమార్ను బాప్తిసం తీసుకుంటుండగా తన బ్రతుకాలం అంతా ఎప్పటికీ నీకు నమ్మకంగా బ్రతకడానికి సహాయం చేయండి. ప్రార్థనలో, వాక్యములో, మీ సన్నిధికి వచ్చుటలో, మీ ఆరాధించి పూజించి ఘనపరిచి మీకు ఇచ్చుటలో అన్నిటిలో నీకు నమ్మకమైన బిడ్డగా బ్రతికింపచేయమని వందనాలు, స్తుతులు చెల్లించు యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ముందుకు జరుగు.
ఆ ముఖాల మీద కూర్చో. ఇటు అంచుతాం, అట్లా చెప్తాం అంతే.
అయితే అంచు మళ్ళీ చెప్తారు. అయ్యా, మీరు ఇచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి గిట్ల గిట్ల బుద్ధులను పట్టుకుని
మరి అటు ఎట్లా ఉంది కదా.
ఇట్లా వంచుతాం, ఇట్లా లేపుతాం.
ఇట్లా అంచుతాం, ఇట్లా అంచి టక్కన లేపు.
మంచి. నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి యేసు ప్రభు యొక్క ఆజ్ఞానుసారంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో నీకు బాప్తిసం ఇస్తున్నాను.
నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా
వచ్చేసి.
అర్జుడు బిడ్డ
హృదయము వింతగా మారెను, నాలో యేసు వచ్చినందున.
అగా మారే నాలో యేసు వచ్చినందు. చూడు బిడ్డ.
డాడీకి రా సెల్. ఇటు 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 అన్నయ్య, అక్కది.
యేసు ప్రభు నీ రక్షకుడిగా అంగీకరించినావా? ఆయన నీ యొక్క పాపముల కోసం నీకు రావాల్సిన శిక్ష ఆయనే సిలువలో భరించినాడని నమ్ముతున్నావా? మరి ఆ విధంగా నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు కొరకే జీవిస్తావా? ఎంతవరకు? మంచిది. నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి యేసు ప్రభు యొక్క ఆజ్ఞానుసారంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మలో నీకు బాప్తిసం ఇస్తున్నాను. ఆమేన్.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున నీకు బాప్తిసం. కూర్చోవాలి నువ్వు ఇట్లా మోకాళ్ళ మీద కొంచెం ముందు జరుగు, కొంచెం ముందు జరుగు.
ఆ, ఆ, ఇట్లా. ఆ, ఇక. అంతే, మంచి మంచిగా.
కొంచెం ఊపిరి ఆపు బిడ్డ. తండ్రి కుమార పరిశుద్ధాత్మ.
ఆ, మంచిగా తీసింది, మంచిగా నిలబడి. ఆ, ఇట్లా పట్టుకో.
అయ్యో మీరు కూడా
నా దగ్గర ఫోటో తీసుకున్నాను.
ఫోటో ఫోటో
ఆ, సరే. ఆ, ఇంకొకరు.
ఇక ఆగు, ఆగు. ఈమె. ఏదన్నా ఇట్లా
ఇక్కడ కూర్చో మొదట.
ఈయన మొదట కూర్చొని
ఆ, కాళ్ళు తీస్తే అయిపోయింది.
ఇటు కూర్చొని అన్నా
ముగ్గురేనా? ముగ్గురా?
కెమెరా
అరే నువ్వు దాని మీద ఎక్కడిరా, దాని మీద ఎక్కు. ఇట్లా పట్టు. అది ఎవరిది సెల్? ఇట్లా పట్టుకో, ఇక దీనిలో తీసేస్తాను.
యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించినావా? ఆయన నీ యొక్క పాపముల కోసం నీకు రావాల్సిన శిక్ష నీకు బదులుగా ఆయనే భరించిండని నమ్ముతున్నావా?
నా సెల్.
మరి ఆ విధంగా నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు కొరకే జీవిస్తావా? మరి తీర్మానం ఎంతకాలం?
దాని మీదకి ఎక్కుతావా? ట్యాంక్ మీదకి.
నీవిచ్చిన సాక్ష్యాన్ని సాక్ష్యాన్ని బట్టి దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ
ఇటు తిరిగి బిడ్డ, ఇటు తిరిగి కూర్చోవాలి.
కూర్చుంటే మేము లేదు. ఇట్లా చేతులు పట్టుకో,
కూర్చో తల్లి, మొక్కల మీద కూర్చో.
ఇప్పుడు అంతే.
జర ఊపిరి గట్టిగా పట్టుకో. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున మీకు బాప్తిస్మం ఇస్తున్నాను. ఇద్దరు ఇద్దరు ఇద్దరు
ఏం కాదు, ఏం కాదు.
అంకుల్ మీరు ఇక్కడ ఉండి.
కళ్ళు తెరు, కళ్ళు తెరు, కళ్ళు తెరు. ఇటు చూడు.
సంతోషమే సమాధానం.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం.
రా.
ఆగట్ల కూర్చో.
ఇప్పుడు అమ్మనా?
ఇంకా కొంచెం ఇంకా రెండు ఎక్కువ వేయాలా?
పైకి ఎక్కావా? ఇక కూర్చో, కూర్చొని కాళ్ళు అట్లా తిరుగుకోరాదు.
కూర్చొని యేసుక్రీస్తులో నేడే చేర్చు ప్రవేశించు
ఇగో సిరి ఫోటోస్ డాడీ
ప్రవేశించు.
ఫొటోస్ తీస్తావా?
ఇప్పుడే మునగా
ఏం కాదు.
అయ్యా
ఎట్లా తీసినా పర్వాలే. నీళ్ళు ఇట్లా అయితేనే అంతా పడుతుంది.
ఒకరిని ప్రార్థన ప్రార్థన.
స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, పరిశుద్ధ మా గొప్ప తండ్రి, నీకు వందనాలు. ఇదిగో నాయన, జయమును బట్టి వందనాలు అయ్యా. నిన్ను నమ్ముకొని అయ్యా నువ్వు దేవుడు అని తెలుసుకొని నిత్య రాజ్యం కొరకు ప్రభువా వారి నిలబడుచుండగా నీ బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి. ప్రభువానికి స్తోత్రాలు. ఆమె బ్రతుకు దినములన్నీ నీ కృపాక్షేమములు ఇచ్చి దేవా నీలో ప్రభువా నిలబెట్టి బిడ్డను ఆశీర్వదించమని ఇప్పుడు బాప్తిస్మం తీసుకుంటున్నదయ్యా, దీవించండి. అన్నిటిని ఓర్చుకొని నేర్చుకొని ప్రభు బ్రతుకు దినములు నీ కృపాక్షేమములు పొందుకుంటూ సాయం చేయమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అయ్యవారు అడిగిన దాన్ని ప్రశ్న జవాబు చెప్పు.
యేసు ప్రభుని నమ్ముకున్నావా? మరి ఆయన నీ పాపముల కోసం నీకు రావాల్సిన శిక్ష నీకు బదులుగా ఆ సిలువలో ఆయనే భరించిండని నమ్ముతున్నావా?
నమ్ముకున్నా,
మరి ఆయన కొరకే జీవిస్తావా?
జీవిస్తాను జీవితం నా జీవితం ఉన్నంతసేపు.
ఎంతకాలం? ఇక్కడ ఉన్నంతసేపా, ఎప్పటికా?
ఎప్పటికీ జీవిస్తా, నా జీవితం ఉన్నంతసేపు.
నేను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి అమ్మ మరి యేసు ప్రభు ఆజ్ఞానుసారంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున నీకు బాప్తిస్మం ఇస్తున్నాను. అటు తిరిగి ఇట్లా మోకాళ్ళ కూర్చో అమ్మా. ఆగు ఆగు కొంచెం ముందు జరుగు.
ఇంకా అమ్మా ఇంకోటి.
అట్లా నువ్వు కొంచెం ఊపిరి పట్టుకో.
భయపడకు.
తండ్రి ఇక్కడ పట్టుకొని
కొర్నేలయ్య గారు ప్రార్థన చేస్తాడు. కొర్నేలి సార్ ప్రార్థన చేస్తాడు.
మన కిరణ్ భాయ్ కొరకు కూడా ప్రార్థన చేయి.
తెలుసుకొని తండ్రి నాయన, బాప్తిసం తీసుకొని తండ్రి నాయన, మీ సన్నిధిలో బతకడానికి కొరకు సిద్ధపడి ఉన్నారు తండ్రి. కాసి కాపాడమని తండ్రి నాయన, చేసి నడిపించమని యేసు ప్రస్తుత నామమున అడిగి వేడుకుంటున్నామా తండ్రి.
ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, యేసుక్రీస్తు ప్రభువా, ప్రభువా తండ్రి, ఇటువంటి మంచి తండ్రి, ఇటువంటి అత్యధికను బట్టి శక్తి గల తండ్రి స్తోత్రాలు. మరి అపోస్తల కార్యంలో ఆది సంఘంలో అనుదినం చేర్చి ఉంటున్నాము, సంఘంలో అనుదినం చేర్చి ఆ విధంగా మరి ఇక్కడ వార వారం బాప్తిస్మాలు జరిగేలాగా నూతన ఆత్మలను నడిపించమని, మరి ఇప్పుడు నీళ్లలో నీ నామం పేరిట ప్రమాణం చేసి ఉంటున్న బిడ్డలు నీ కొరకే జీవించడానికి ప్రభా బిడ్డలందరికీ ప్రభా వారితో ఉండి వారిలో ఉండి సర్వశక్తులతో నడిపించమని యేసు నామములో అడుగుతున్నాము.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహకారం సదాకాలం తోడై
ఆ అమ్మగారు ఆ కూలర్ కాడికి పోండి, లోపలికి. ఇల్లు బట్టలు మార్చుకుని వచ్చే వరకు కూలర్ కాడ కూర్చోండి.
ఆ. మీరే
నలుగురు ఇట్రా ఇట్రా.
గొప్ప సంతోషమా?
ఇగో
ఉమ్. మీరు
నా జీవితంలో మర్చిపోలేని రోజు ఇది.
నలుగురిని దిగి బిడ్డ అవ్వా అడుగుతాను.
అంటే సంతోషం అంటే మామూలు సంతోషం కాదు అది. ఈ రోజు కోసం చాలా ఒక ఆరు నెలల నుంచి ఎదురు చూస్తున్నాం. ఈ రోజు మా కోరిక నెరవేరింది, బాప్తిసం తీసుకున్నాం. ఇప్పటి నుంచి వెళ్ళి కొత్త జీవితం స్టార్ట్ చేస్తాం ఈ రోజు నుంచి.
Praise the Lord. ఉమ్.
లేదా నేను ఉన్నా కదా.
నువ్వు చెప్పు.
ఇది నా మెమొరబుల్ డే. దేవునితో ఇంకె ఎక్కువ గడపాలని, దేవుడు నా తప్పులన్నీ క్షమించిండని నమ్ముతున్నా. నేను ఇంకా లోకానుసారంగా మాత్రం వెళ్ళకుండా దేవునితోనే బ్రతికినంత కాలం ఉండేలాగా ఈ కృప నాకు దేవుడు ఇచ్చినందుకు వందనాలు. దేవునికి స్తోత్రం.
ఉమ్. ఆంటీ.
నాకు కూడా ఇక సంతోషం కలిగింది.
ఇగో అమ్మంది వీళ్ళిద్దరు.
ఏంటిదంటే ఇక నేను ఒంటరిగానే ఉన్నా కాబట్టి నాకు నాకు రావాలనిపించింది. వచ్చిన నా బిడ్డకు కొడుకు పుట్టాలి, ఇంకా సంతోషం కలుగుతుంది నాకు. నా బిడ్డ నా అల్లుడు మంచిగా నాకు రక్షణ వస్తే నాకు ఇంకా సంతోషం కలుగుతుంది.
రక్షణ.
వాళ్ళు తప్పిపోయిన వేళ మస్తు ఏడిచిన ఇప్పుడు వాళ్ళు వచ్చారు కాబట్టి ఇక అంతే సంతోషం కలిగింది.
ఉమ్. ఉమ్.
నేను దేవుణ్ణి నా జీవితకాలం ఇక దేవునిలో నడుపుతా.
Very good.
దేవునికి స్తోత్రం.
అంతే.